చెప్పు, నువ్వేంటి ఈ ఆటలో నీ క్యారెక్టర్ ఏంటి? నువ్వేం చేస్తున్నావు?
నేను కూర్చొని తీసుకున్నా గన్ను.
పెద్దగా చెప్పాలి, నాకు వినిపించట్లేదు.
బద్ది గన్ను తీసుకున్నా.
మీరందరూ సైలెంట్ గా ఉంటే వాడు చెప్తాడు, ఓకేనా?
దాన్ని.
డాన్ వా? ఏం చేస్తావు?
రెండు అన్ని ఇల్లంది కాదు తాలేదు.
కాలుస్తావా వీళ్ళందరినీ? వామ్మో, కాల్చి ఏం చేస్తావు?
చెప్పు.
ఆ?
చెప్పుతా.
చంపుతావా? చంపేసి ఏం చేస్తావు? ఎందుకు చంపుతావు? డబ్బుల కోసమా లేకపోతే ఏం కావాలి నీకు?
బొబ్బలు.
డబ్బులు కావాలా? బాబోయ్, డబ్బుల కోసం చంపేస్తావు నువ్వు? అమ్మో, సరే మేము వెళ్తున్నాంలే, టాటా. నువ్వేంటి ఈ గేమ్ లో నీ క్యారెక్టర్ ఏంది?
Loco pilot.
Loco pilot. Loco pilot అంటే ఏం చేస్తారు పైలట్ ఫ్లైట్ లో? చెప్పు, ఆలోచిస్తున్నావు తెలీదా? ఆ ఓకే. తర్వాత నెక్స్ట్ నువ్వు పైలటా?
పైలట్.
పైలట్ ఏం చేస్తాడు?
ఫ్లైట్ నడుపుతాడు.
ఫ్లైట్ నడుపుతాడు. లోకో పైలట్ ఏం చేస్తాడు? లోకో పైలట్ ఏం చేస్తాడు?
నడుపుతాడు.
ఏం నడుపుతాడు?
ప్లేన్.
ప్లేన్ నడుపుతాడా? సరే, వెనకోలకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఎవరు? నువ్వేంటి? ఆ ప్యాషనా?
నేను ప్యాకెట్.
ప్యాషన్ అంటే ప్యాసింజర్. ఆ
ప్యాసింజర్.
చెప్పు చెప్పు, నోరు తిరగట్లేదా?
Passenger. Passenger. Traveller.
పెయింటరా?
Traveller.
పెయింటరా? ప్యాసింజరా? చెప్పు ఒకసారి. ఆ? నోరు తెరవకపోవడం కాదు, చెప్పాలి. ఏంటి నువ్వు ఏం చేస్తున్నావు ఫ్లైట్ లో?
Passenger.
ప్యాసింజరా? ప్యాసింజర్ ఏం చేస్తాడు?
Hyderabad.
Hyderabad వెళ్తున్నావా? సరే, నువ్వు?
Passenger.
నువ్వు ప్యాసింజర్వేనా? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
America. America. America.
అంటే ఒకే ఫ్లైట్ లో హైదరాబాద్ అమెరికా రెండింటికి వెళ్ళొచ్చా? ఆ ఓకే. నువ్వు మహా?
Passenger.
నువ్వు కూడా ప్యాసింజర్. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
హైదరాబాద్.
నువ్వు హైదరాబాద్ వెళ్తున్నావా? ఏం చేస్తారు?
బాబాయ్.
ఏ నవ్వు, అమ్మో ఏంది నక్సలైట్ వస్తే మిమ్మల్ని మీ ఫ్లైట్ హైజాక్ చేస్తే మీరేంది నవ్వుకుంటున్నారు? సీరియస్ గా భయపడాలి. వామ్మో, హ్యాండ్స్ అప్.
Ashok. Ashok.
అలా చేయకూడదు. అయ్యా చంపేస్తున్నాడు. అయ్యా
అయ్యా.
డబ్బులు తీసుకొని చంపేస్తున్నావా? అందరినీ చంపేసావుగా. ఇప్పుడు నిన్ను జైల్లో పెట్టేస్తాను ఉండు, జైలుకి పంపిస్తాను ఉండు. అమ్మో నన్ను కూడా చంపేస్తావా? నువ్వెవరు? నువ్వు ట్రైనర్ వా? ఇప్పుడు వీళ్ళందరికీ ట్రైన్ చేస్తున్నావా ఆ గేమ్ ఎలా ఆడుకోవాలని?
ఆహా.
ఆ చెప్పు.
అసలు నేను గేమ్ నాకు తెలియదు, ఏం తెలియదు నాకు.
ఏం తెలియదు? అట్లా అట్లా సిగ్గుపడకూడదు. ఫేస్ రివీల్ గేమ్ డైరెక్టర్ వాడు.
గేమ్ కాదు అసలు.
ఆ డైరెక్షన్ ఆడిపిస్తున్నాడు చక్కగా. అందరు బాయ్ చెప్పండి. ఆ. సరే నువ్వు హ్యాండ్స్ అప్ గోల్ లోనే ఉన్నావా? సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
Shabash.
చెప్పు చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి మా పిన్ని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని. ఆ అమ్మ సారీ, ఆ అమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
Shabash.
ఆ చెప్పు.
Shabash.
ఇటు చూసి చెప్పు, ఇటు చూసి చెప్పు. సబ్స్క్రైబ్.
Shabash.
Subscribe.
Shabash.
సరే షేర్ చేయమని చెప్పు.
Share.
Share,
share చేయమని.
Like, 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 like.
Like button.
like, share,
Share, share.
Share.
చెప్పురా.
Share, share.
share, share, subscribe.
Subscribe, subscribe. Shabash.
చూసారా ఫ్రెండ్స్, ఈ ఆట ఈ గొడవ ఇప్పటితో అయితే ఆగేది కాదు. అసలు నాన్ స్టాప్ నాన్ స్టాప్గా ఆడుతూనే ఉన్నారు ఆ 2 డేస్. మేము ఇయర్లీ వన్స్ గెట్ టుగెదర్ అవుతామండి. మా ఫ్యామిలీ మెంబర్స్, మా కజిన్స్, పెద్దమ్మలు, పిన్నమ్మలు అందరూ, మా పిల్లలు. ఎంతైనా మా పిల్లలందరూ సూపర్. అసలు చూడండి వాడు చిచ్చర పిడిగే అనమాట, చీమటపాకాయలాగా పేలుతున్నాడు టపటపటపటప బాబోయ్. Bye friends, please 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 subscribe చేసుకోండి నా ఛానల్.
బాయ్.